నేని గారిని ఏమడుగుతా ఉన్నా అంటే, మీరు రాష్ట్రంలో ఎవరైతే హైడ్రా కూల్చివేత పేదలకు ఇల్లు ఇయ్యమని అడుగుతా ఉన్నారు, లేకపోతే రైతులందరికీ ఒకే విడతలో రుణమాఫీ చేయమని అడుగుతున్నారు. కానీ కొత్తగూడెం నియోజకవర్గంలో 800 మంది వెన్నెల నగర్ వాళ్లకు ఒకే విడతలో 5 లక్షలు ఇవ్వమని చెప్పి ఎందుకు అడగట్లేదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకా పచ్చి నిజం ఏంటంటే 828 మందికి డబల్ బెడ్రూములు నిర్మించకుండా గత పాలకులు, గత ప్రభుత్వము, ఇప్పుడున్న పాలక వర్గంలో ఉన్న కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు పచ్చి మోసం చేశారు. కొత్తగూడెం సాక్షిగా, కొత్తగూడెం ప్రజల సాక్షిగా ఇంత పెద్ద మోసం చేస్తే నిర్మాణాలు జరగకుండా అన్యాయంగా వాళ్ళంతా చిట్టీల మీద ఏ హక్కుతో అప్పుడు వాళ్ళు రాసిచ్చారు, ఇప్పుడు ఎట్లా మీరు పాలక వర్గంలో మున్సిపాలిటీలో కౌన్సిలర్లుగా చలామణి అవుతున్నారని అడుగుతా ఉన్నా. మీకు దమ్ముంటే ఇంకా 3 నెలలే మీరు ఉండేది. ఈ 3 నెలలలో మీరు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, 5 ఏళ్లు గెలిచాము మంచి చేయాలనుకుంటే ఆ 828 మందికి ఎట్లా ఎలా చేయగలుగుతారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇల్లే లేదు, ఆలు లేదు, చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ఇండ్లే లేవు, ఇండ్లున్నాయని చిట్టీలు ఇస్తారా? వాళ్ళందరితో మీ భర్తం పట్టిస్తా, మున్సిపాలిటీని గడ్డపారలతో బయటికి మీ పాలక వర్గాన్ని నెట్టిస్తా. ఇది సవాల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళని అన్యాయం చేశారు. ఇప్పుడు వెన్నెల నగర్ వాళ్ళను రోడ్డు మీద వదిలేయాలని చూస్తారా? ఎవరైతే 800 మందికి ఇండ్లు కరెంట్ ఇవ్వకుండా కక్ష సాధింపు చేస్తారా? ఉద్యమం చేస్తా ఉంటే ఉద్యమం చేసే పార్టీ, ఉద్యమం అధికారంలో ఉన్న వాళ్ళు వేరే రాష్ట్రాల్లో చూడండి, ఎర్ర జెండా అధికారంలో ఉందంటే ఆ నియోజకవర్గం మేలిమి బంగారం లెక్క తయారవుతుందని చెప్పి వేరే రాష్ట్రాలు మనకు ఆదర్శంగా కనబడతా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు, 2 రాష్ట్రాలకు మీరొక్కరే పేదల గొంతుక. మరి 2 రాష్ట్రాలకు పేదల గొంతుక మీ నియోజకవర్గంలో ఈ 800 మంది, ఆ 828 మంది భవిష్యత్తులో ఇండ్లు కావాలని అడిగే వాళ్ళ కోసం మీరెందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు? మీ పార్టీ ఏదైతే పేదల పార్టీ అంటా ఉందో, పట్టణ పార్టీ ఈ రోజు దాకా స్పందించలేదు. వాళ్ళ జిల్లా పార్టీ జిల్లాలో ఎవరన్నా సచ్చారంటే వెళ్ళి వెంటనే దండలేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఈ 800 మంది, ఆ 800 మంది సావాలంటారా? మరి మీ ఉద్యమ పార్టీ వారు ఈ రోజు మాకెందుకు సంఘీభావం ప్రకటించలేరు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము మిమ్మల్ని విమర్శలేం చేయట్లేము. మేమేం కోరుకుంటా ఉన్నామంటే మా పాదయాత్రకు మీరు మద్దతు ప్రకటించండి, మా పేద ప్రజల కోసం మీరు మద్దతుగా నిలబడండి. మీరు అసెంబ్లీలో వీళ్ళందరి కోసం గొంతిప్పకపోతే మాకు వారు వీరు ఎర్ర జెండా తేడా ఏం లేదు. పేదలకు ఎరుపే. అందుకే ఈ రోజు ఎరుపేసుకొని రమ్మని చెప్పాము. ఈ ఎరుపు సాక్షిగా మీ ఇండ్ల ముందు ఆందోళన చేయడానికి కూడా వెనకాడం. కానీ మాకు ఇంకా మీ మీద గౌరవం ఉంది. పేదల గొంతుక ఒకే ఒకటి గెలిచింది, అది 119 స్థానాలు గెలవాలని కోరుకునే వ్యక్తులం కాబట్టి ఇంకా విజ్ఞప్తులు చేస్తా ఉన్నాము. మీరు ఇప్పటికైనా, మీరు గతంలో వనమా గారు చేసినట్లు, గతంలో జలగం గారు చేసినట్లు, గతంలో కోనేరు గారు చేసినట్లే నేను ధర్నా చేస్తే ఆగ్రహం వ్యక్తం చేస్తా, నేను ధర్నా చేస్తే ఆ సమస్యలను పరిష్కరించను, నేను ధర్నా చేస్తే వాళ్ళందరూ ఎలా నా దగ్గర రాకుండా సమస్యలు పరిష్కరించుకుంటారు అని మీరు కంకణం కట్టుకుంటే వారికి మీరికి పెద్ద తేడా లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు పేదల నాయకుడైతే దయచేసి రండి, ఈ 800 మందికి హామీ ఇవ్వండి, ఆ డబల్ బెడ్రూమ్ వాళ్ళకు హామీ ఇవ్వండి. భవిష్యత్తులో 36 వార్డుల్లో నిరుపేదలందరినీ కదిలిస్తాం. ఎర్ర జెండా నోరు మూసుకుంటే ప్రజలే ప్రతి ఒక్కడు పోరాట యోధుల్లాగా బయటికి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పాదయాత్రను కష్టమైన నష్టమైన కలెక్టరేట్ దాకా కొనసాగిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు. నువ్వు ఇస్తే ఖచ్చితంగా నువ్వే మా దేవుడివి. కొంతమంది ఏం చెప్పారంటే మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్తే కౌన్సిలర్లంతా వెన్నెల నగర్ అని నువ్వెందుకు పెట్టావు అని అడిగారు. నా కొడుకు పేరు వెన్నెల లేదు, నాకు ఇంకో కొడుకు పేరు వెన్నెల లేదు. వెన్నెల అంటే ప్రపంచానికి వెలుగునిచ్చే వెన్నెల. ఇప్పుడు చెప్తున్నా, రా 800 మందికి నువ్వు ఇండ్లు ప్రకటించు, కరెంట్ ఇవ్వు, నీ పేరు ప్రకటిస్తా, ఎమ్మెల్యే కూనంనేని నగర్ అని చెప్పి ప్రకటిస్తా. నేను కాదు, ఈ ప్రజలు ప్రకటిస్తారు. లేదు మున్సిపల్లో ఉన్న పాలక వర్గం వచ్చి ఈ సమస్యలు పరిష్కరించి బోర్డు పెట్టుకోండి, బోర్డులతో మాకు వచ్చేదేమీ లేదు, మాకు కావాలి అక్కడ ఉన్న సమస్యల పరిష్కారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ అదే చెప్తా ఉన్నా. ఎవరు ఎవరికి ఎక్కడ రాజులు కాదు, చాలా మంది వెళ్ళిపోయారు. మహనీయులు కోరం ఏదైతే యూనియన్ కొమరయ్య ఉన్నారో వేల లక్షల మందికి నాయకుడు ఇవాళ మన మధ్యలో లేడు. మరి అట్లాంటి నాయకుల మనం వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ముందుకు కదులుదామని చెప్పి తెలియజేస్తూ ఈ పాదయాత్రను కొనసాగిద్దాం.